Good morning, welcome back to Cryancreations YouTube channel. మీరు అలా తమ్ముళ్ళు చూసారు కదా, ఇప్పుడు దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను ఫుల్ డీటెయిల్స్గా. తప్పకుండా చూడండి, మర్చిపోకుండా కంప్లీట్ వీడియో చూడండి, లేకపోతే మీరు ఆల్రెడీ మీకు ఇబ్బంది అవుతుంది అనమాట. అవేంటి ఏం కథ అన్నది చూద్దాం. మరి TGPSC Group-2 exam instructions, గ్రూప్-2 అభ్యర్థులకు అలర్ట్, ఇవి అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు మనకు 15th నుంచి TGPSC Group-2 exams ఉన్నాయి, 2 days 4 పేపర్లు. దాని నుంచి ఇన్స్ట్రక్షన్స్ అనేది టీజీపీఎస్సీ వాళ్ళు ఇచ్చారు. అవి ఏంటి ఏం కథ ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి, ఎక్కడ మిస్ అవ్వద్దు, ఎందుకంటే మనం మిస్ అయితే మళ్ళీ అర్థం కాదు డీటెయిల్స్. సో చూద్దాం మరి ఏంటిది అనేది. telangana లో లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్న గ్రూప్-2 పరీక్షలు డిసెంబర్ 15, 16 తేదీలో జరగనున్నాయి. 2 రోజుల్లో 4 సెషన్లలో గ్రూప్-2 పరీక్షలు జరుగుతాయి. 2 days 4 sessions అన్నమాట, మార్నింగ్ ఆఫ్టర్నూన్. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో 1368 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. 33 జిల్లాలలో 1368 ఎగ్జామ్ సెంటర్స్. డిసెంబర్ 9 నుంచి అధికారిక వెబ్సైట్లో ఆల్ టికెట్స్ అందుబాటులో ఉన్నాయి. ఆల్రెడీ ఆల్ టికెట్లు అయితే అందుబాటులో ఉన్నాయి, వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. కాగా 783 గ్రూప్-2 పోస్టుల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. అప్పుడు తెలుసు అందరికీ. గ్రూప్-2 పరీక్షకు మొత్తం 5.57 లక్షల మంది అభ్యర్థులు అప్లై చేసుకున్నారు. 5.57 లక్షల మంది అప్లై చేసుకున్నారు. త్వరలోనే గ్రూప్-2 పరీక్ష నేపథ్యంలో అభ్యర్థులు టీజీపీఎస్సీ కీలక సూచనలు చేసింది. అవి ఏంటిది మనం కంప్లీట్గా తెలుసుకుందాం. మొత్తం ఎన్ని పరీక్ష కేంద్రాలు ఉన్నాయంటే 1368 పరీక్ష కేంద్రాలు 33 జిల్లాలలో ఉన్నాయి. పోస్టులు ఎన్ని ఉన్నాయంటే 783 పోస్టులు. ఎంతమంది అప్లై చేసుకున్నారంటే టోటల్గా telangana మొత్తం 5 లక్షల 5.57 lakhs అంటే 5,57,000 అనుకుంటున్నాను I think, నాకు తెలిసి 5.57 లక్షల మంది అప్లై చేశారు. సో దీని నేపథ్యంలో అయితే టీజీపీఎస్సీ మనకు ఒక కీలక సూచనలు చేసింది. అవి ఏంటిది మరి ఏం కథ అని ఇప్పుడు తెలుసుకున్నా. డిసెంబర్ 9 నుంచి ఆల్ టికెట్లు అందుబాటులో ఉన్నాయి. ఆల్రెడీ ఆల్ టికెట్లు కూడా వెబ్సైట్లో పెట్టారట. ఎవరైనా డౌన్లోడ్ చేసుకోవాలని ఉంటే చేసుకోండి తొందరగా, తెలియని వాళ్ళు ఉంటే. ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే ఎగ్జామ్ బిఫోర్ ఉంది కాబట్టి అందరికీ తెలుస్తుందని చేస్తున్నాను, మేబీ మీకు ఉపయోగపడుతుందని, అందుకోసమే ఎస్పెషల్లీ. ఆల్ టికెట్లు అందుబాటులో ఉన్నాయి. ఆల్ టికెట్లు లేకపోతే పరీక్ష కేంద్రంలోకి అనుమతించరు. సో కంపల్సరీ ఆల్ టికెట్ ఉంటేనే రానిస్తారు. ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, మధ్యాహ్నం 2:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు పరీక్షలు జరుగుతాయి. 2 సెషన్లు, పొద్దున ఉన్న ఆఫ్టర్నూన్. పొద్దున 9:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు అయిపోతుంది. మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల వరకు 2 సెషన్స్ డైలీ 2 days జరుగుతాయి అన్నమాట. ఉదయం 8:30 గంటల కల్లా పరీక్ష కేంద్రంలో చేరుకోవాలి. ఎవరైతే అభ్యర్థులు ఉంటారో ఎగ్జామ్ రాసేవాళ్ళు కంపల్సరీ మార్నింగ్ 8:30 వరకు ఎగ్జామ్ సెంటర్ కాడ ఉండాలి కంపల్సరీ.
9:30 తర్వాత లోపలికి అనుమతించరు. 9:30కి అయితే గేట్స్ అయితే క్లోజ్ చేస్తారంట. నేను అందరికీ ఒకటే విషయం చెప్తున్నా, 1 మినిట్ లేట్ అయినా తీసుకోరు. ఇది నేను ఎందుకంటే చాలామంది చూస్తున్నాను. నేను ఇదివరకే నేను కూడా రాసినప్పుడు కూడా ఇదే జరిగింది కొందరికి. 1 మినిట్ లేట్ అయినా లోపలికి మాత్రం అలో చేయరు. సో బిఫోరే పోవడానికి ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఇంత కష్టపడి చదివి చేసి మనం టైంకి రీచ్ కాకపోతే తప్పు మనదవుతుంది. సో 100% బిఫోరే వెళ్ళడానికి ట్రై చేయండి ఎవరైనా. అదే పొద్దున అయితే కంపల్సరీ 8:30 వరకు అక్కడ ఉండాలి. 9:30కి అయితే గేట్స్ క్లోజ్ అయిపోతాయి, లోపలికి రానివ్వరు. మధ్యాహ్నం 1:30, 1:30 గంటల్లోగా పరీక్ష కేంద్రాల్లో ఉండాలి. 2:30 తర్వాత అనుమతించారు. 2:30 గేటు క్లోజ్ అయిపోతాయి. ఇదన్నమాట. సో కంపల్సరీ టైంకు మీరు రీచ్ అయ్యేటట్టు చూసుకోండి, ఓకేనా? అంటే ఇది వింటర్ సీజన్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా టైంకు రీచ్ అయ్యేటట్టు చూసుకోండి మీ ఎగ్జామ్ సెంటర్ని. ఈ పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులు హాల్ టికెట్తో పాటు ప్రభుత్వ గుర్తింపు పొందిన ఏదైనా ఒరిజినల్ గుర్తింపు కార్డును వెంట తీసుకెళ్లాలి. అభ్యర్థులు హాల్ టికెట్లో ఇచ్చిన పరీక్ష నిబంధనల గురించి క్షుణ్ణంగా చదవాలి, వాటిని పాటించాల్సింది. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు కంపల్సరీ అయితే మీకు ఒక ప్రభుత్వ గుర్తింపు card, Aadhaar card, PAN card, driving licence. Aadhaar card ఉంటాయి కాబట్టి అందరికి కంపల్సరీ తీసుకెళ్ళండి, సరిపోతుంది. సో హాల్ టికెట్లో ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మాత్రం కంపల్సరీ చదువుకోండి, దాన్ని కంపల్సరీ పాటించాల్సిందే ఎవరైనా. పరీక్ష కేంద్రాన్ని చివరి క్షణంలో వెతుక్కోవడం కన్నా ముందుగానే పరీక్ష కేంద్రం ఎక్కడ ఉందో చూసుకోండి. ఎవరైనా బిఫోర్ టైం ఉంటే మాత్రం ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ ఉందో చూసుకోండి. మీ నియర్ బై ప్లేసెస్ ఉన్నా పక్క ఊర్లో ఉన్నా తెలియకపోతే సో మనం ముందే వెతుక్కోవడం బెస్ట్ అనమాట. హాల్ టికెట్ మీద ఫోటో స్పష్టంగా లేనివారు, ఫోటో చిన్నగా ఉన్నవారు, ఫోటో లేనివారు, సంతకం లేనివారు పరీక్షకు వచ్చేటప్పుడు 3 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలను వెంట తీసుకెళ్ళాలి. సో మన హాల్ టికెట్ మీద ఫోటో క్లారిటీగా లేకపోతే, ఫోటో మొత్తమే పడకపోతే, మీ సైన్ కూడా పడకపోతే, అప్పుడప్పుడు సాఫ్ట్వేర్ ప్రాబ్లం వల్ల ఇలా ఏమన్నా మీకు జరిగినాయి అనుకోండి, కంపల్సరీ మీ వెంట ఒక 3 ఫోటోలు తీసుకెళ్ళండి, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు. గెజిటెడ్ ఆఫీసర్తో అటెస్టెడ్తో పాటు అండర్టేకింగ్ తీసుకోవాలి. గెజిటెడ్ ఆఫీసర్తో అటెస్టెడ్ చేయాల్సి ఉంటుంది. దాన్ని పరీక్ష కేంద్రంలో ఇన్విజిలేటర్కి సమర్పించాలి. అలా కాని పక్షంలో పరీక్షకు అనుమతించాలి. సో అట్లే మనం మీకు ఇబ్బంది జరిగితే మాత్రం కంపల్సరీ చూడండి, వెబ్సైట్లో పెట్టి డీటెయిల్స్ చదువుకొని కంపల్సరీ అలా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఎగ్జామ్ సెంటర్లోకి అలా అనుమతించరు, ఫోటో క్లారిటీ లేకపోయినా, కరెక్ట్ లేకపోయినా, సంతకం లేకపోయినా. సో ఇదైతే కంపల్సరీ పాటించండి ఎవరైతే ఉన్నారో. నెక్స్ట్ పీఓడి అభ్యర్థుల కోసం, ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉంటుందో వాళ్ళ కోసం అయితే మాత్రం సదరం సర్టిఫికేట్ లేదా అపెండిక్స్ 3ని ప్రాథమిక సూపరింటెండెంట్కు తప్పనిసరిగా చూపించాల్సి ఉంటుంది అనమాట. హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి కదా, వాళ్ళు సదరం సర్టిఫికేట్ లేదా అపెండిక్స్ 3 అలా ఆల్రెడీ ఉంటాయి కాబట్టి ఆ డాక్యుమెంట్ అయితే వాళ్ళ ఇన్విజిలేటర్ కంపల్సరీ చూపించాల్సి ఉంటుంది. అప్పుడే వారు కంపల్సరీ టైంని పొందవచ్చు, అంటే ఎక్స్ట్రా టైం ఇస్తారు వాళ్ళకి కొంచెం, దాన్ని అయితే వాళ్ళు తీసుకోగలుగుతారు అనమాట.
వెంట తెచ్చుకోవాల్సినవి: హాల్ టికెట్, బ్లూ లేదా black pen, ball point pen, Aadhaar card లేదా గుర్తింపు కార్డు, పాస్పోర్ట్ కానీ పాన్ కార్డు కానీ ఓటర్ ఐడి కార్డు కానీ ప్రభుత్వ గుర్తింపు కార్డు, డ్రైవింగ్ లైసెన్స్. మరిన్ని వివరాలు చూపిస్తాను. సో ఈ ఇందులో ఏ కార్డు ఉన్నా మీరు తీసుకెళ్ళండి, సరిపోతుంది. హాల్ టికెట్లో ఫోటో సరిగా లేని, సంతకం లేకపోయిన వారు చెప్పిన కదా, మీ ఫోటో క్లారిటీ లేకపోయినా సంతకం లేకపోయినా 3 గెస్టెడ్ పాస్పోర్ట్స్ అదే తీసుకెళ్ళాలి. గెస్టెడ్ ఆఫీస్ దగ్గర అక్కడ అటెస్టెడ్ చేయించాల్సి ఉంటుంది. పరీక్ష రాసే ముందు ప్రశ్నపత్రం బుక్లెట్లో ఇచ్చిన సూచన జాగ్రత్తగా చదవాలి. మీకు క్వశ్చన్ బుక్లెట్ ఇస్తారు కాబట్టి కంపల్సరీ చదువుకోండి. బిఫోర్ చదువుకున్న బిఫోర్ ఓపెన్ చేసే ముందే పేజెస్ కరెక్ట్గా ఉన్నాయో చూసుకోండి. క్వశ్చన్కి ఆన్సర్ చేసే ముందు కరెక్ట్ క్వశ్చన్స్కి కరెక్ట్ పేజెస్ కరెక్ట్ ఉన్నాయో చూసుకోండి. అప్పుడే మీరు ఆ బుక్లెట్ నెంబర్ని ఓఎంఆర్ షీట్లో ఎంటర్ చేసుకోండి. బెస్ట్. ఈ జాగ్రత్తలు తప్పనిసరి. పరీక్షకు హాజరు అభ్యర్థులు చైన్లు, చేతి గడియారాలు, ఆభరణాలు, షూస్ ధరించొద్దని, చివరికి పర్సు కూడా లోపలికి తీసుకురావద్దని సూచించింది. ఎలాంటి ఎలక్ట్రానిక్ పరికరాలు, tabs, pen drives, Bluetooth, calculators, phones తెచ్చుకోవద్దని స్పష్టం చేసింది. ఎగ్జామ్స్ పోయేటోళ్ళు అయితే ఇవన్నీ కంపల్సరీ పాటించండి. గడియారాలు తీసుకుపోకండి, బ్రాస్లెట్లు, చైన్లు ఉంటే తీసుకుపోకండి, పర్సు ఉన్నా తీసుకుపోకండి. లాస్ట్కి చెప్తున్నా కదా, మీ బెల్ట్ ఉన్నా తీసుకుపోకండి, అది కూడా తీసేపిస్తారు నేను చూసిన. షూస్ మాత్రం 100% తీసుకుపోకండి, పర్సు 100% not allowed. చెప్తున్నా కదా, మన యొక్క బెల్ట్ కూడా అలో చేయరు. సో ఆ విధంగా ఇవైతే ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి మాత్రం ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళండి, ఎందుకంటే అక్కడ వెనక్కి ఇబ్బంది పడకండి. మళ్ళీ ఫోన్ అంటే ఎక్కడన్నా కూడా ఉంటుంది కాబట్టి అక్కడ పెట్టండి. మిగతా మాత్రం ఇబ్బంది పడకుండా చూసుకోండి. ఇవి పాటించండి. మీ అందరికీ allthebest. నా Cryancreations YouTube channel తరపున మీరందరూ బాగా రావాలని కోరుకుంటాను. Thank you. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టండి. Thank you, thank you very much. All the best for all. Hi, very good morning. ఈరోజు అయితే ఒక మంచి షాపింగ్ వెబ్సైట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే మనకు క్రియాంటెక్ ఒక వెబ్సైట్ అనమాట ఇది. ఇందులో చూడొచ్చు మనకు women's wear, kids wear, men's wear A to Z ఉంటాయి. హోమ్ వేర్, కిచెన్ వేర్, ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అవైలబుల్గా ఉంటాయి. మనకు రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. దీనికి సంబంధించిన వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి మీరు బై చేసుకోవచ్చు. మంచి ప్రైస్ ఉన్నాయి, మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి. మనకు ఇందులో క్యాష్ ఆన్ డెలివరీ ఉంది, ఆన్లైన్ డెలివరీ ఉంది. సో కంపల్సరీ బై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. Thank you, bye. Subscribe to my channel. Thank you.